చందుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో శుక్రవారం రోజున టీశాట్ తెలంగాణ ప్రభుత్వ ప్రధానోపాధ్యాయుల సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు వ్యాసరచన, ఉపన్యాసం, క్విజ్ పోటీలు నిర్వహించారు. ప్రధానోపాధ్యాయ సంఘం మండల ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ మాట్లాడుతూ విద్యార్థులకు పోటీ పరీక్షల పట్ల అవగాహన, ఆసక్తిని కలిగించడానికి ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ప్రతిభ పోటీలు నిర్వహించామని, మండల స్థాయిలో ఎంపికైన విద్యార్థులను జిల్లా స్థాయి పోటీలకు పంపించడం జరుగుతుందన్నారు. గెలుపొందిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందించారు. వ్యాసరచనలో రతిక శ్రీ ఉన్నత పాఠశాల లింగంపేట ప్రథమ, భవిష్య ఉన్నత పాఠశాల ద్వితీయ, శ్రీవిన్ ఉన్నత పాఠశాల జోగాపూర్ తృతీయ, ఉపన్యాస పోటీలో రిషిక ఉన్నత పాఠశాల మాల్యాల ప్రథమ, అస్విత ఉన్నత పాఠశాల నర్సింగాపూర్ ద్వితీయ, హర్షిని ఉన్నత పాఠశాల చందుర్తి తృతీయ, క్విజ్ పోటీలో కీర్తన ఉన్నత పాఠశాల మాల్యాల ప్రథమ, శ్రీచరిత ఉన్నత పాఠశాల మూడపల్లి ద్వితీయ, మహి దీక్షిత ఉన్నత పాఠశాల మాల్యాల తృతీయ బహుమతులు గెలుపొందారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శ్రీధర్రాజు, ప్రతిభ పాల్గొన్నారు. ఈ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా ఉపాధ్యాయులు మెడికల అంజయ్య, అంబటి శంకర్, అగ్రవాచారి, అమర్నాథ్, కార్తిక్, సుధారాణి ప్రకాష్ వ్యవహరించారు.
టీశాట్ మరియు టిఎస్జిహెచ్ఎంఏ ఆధ్వర్యం లోపల మండల స్థాయి పోటీలు జెడ్పిహెచ్ఎస్ చందుర్తిలో జరగడం జరిగింది. దీనిలో మూడు విభాగాలలో పోటీలు నిర్వహించడం జరిగింది. ఉపన్యాసము, వ్యాసరచన, క్విజ్ పోటీలలో దాదాపు 40 మంది విద్యార్థులు వివిధ పాఠశాలల నుంచి మండలంలోనున్న ఉన్నత పాఠశాల నుండి పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. ముఖ్యంగా ప్రైజులు సాధించిన వారందరికీ మరొకసారి మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సహకరించిన ఉపాధ్యాయులకు, పాఠశాల యాజమాన్యానికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.